Y M six news కి స్వాగతం.
కాళేశ్వరం ప్రాజెక్టుపై అవినీతి జరగకపోతే కేసీఆర్ కడిగిన ముత్యంలాగా వస్తారని, అవినీతి జరగకపోతే ఎందుకు మీరు భయపడుతున్నారని ప్రభుత్వంపై కేటీఆర్ విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోమని Boinapalli market committee vice chairman, Congress party senior నాయకుడు దేవేందర్ KTR పై ఫైర్ అయ్యారు. Boinapalli market committee chairman Anandababu committee సభ్యులతో కలిసి దేవుడు మీడియా సమావేశంలో మాట్లాడారు. కేసీఆర్ కుటుంబమంతా సోనియా గాంధీ కాళ్లు మొక్కారని మరోసారి గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులను విమర్శిస్తే ప్రజలే మీకు బుద్ధి చెప్తారని హెచ్చరించారు. మరి అదేవిధంగా కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు నిర్వహించాలని Boinapalli market committee chairman Anandababu, vice chairman దేవుడు, కమిటీ సభ్యులందరూ కలిసి బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ వినతి పత్రం అందించారు. రాజ్యాంగం ప్రకారం జరగవలసిన ఎన్నికలను జరపకుండా కేంద్రం నిర్లక్ష్యం చేస్తుందని, తక్షణమే కేంద్ర ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ స్పందించి బోర్డు ఎన్నికలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఖబర్దార్ కేటీఆర్, చెప్తున్నాము, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మీ నాయన మరి మంచి పనే చేసిండు, మంచి పని చేస్తే కడిగిన ముత్యం లెక్కలనే వస్తాడు, కడిగిన ముత్యం లెక్కలనే వస్తాడు. మీ మీకు భయం ఎందుకు? ఇంక్వైరీకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చినప్పుడు కాళేశ్వరం మీద మీకు ఎందుకు భయము? ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తున్నది, రేవంత్ రెడ్డి గారు అయితే చేపిస్తలేరు కదా. రేవంత్ రెడ్డి నువ్వు ఎందుకు తిడుతున్నావు ఇష్టం వచ్చినట్టు? ఇది నీ నోరేనా నోరేనా మా డెనిసా? మానుకో కేటీఆర్, మానుకో. మేము చెప్తున్నాం, కేటీఆర్ నువ్వు పీక్కో అన్నాడు, పీకి పడేసిండు మీ అయ్యను పోయి ఫా ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఇంకా ఓ వారం పది రోజులలో కూడా నిన్ను కూడా పీకి పడేస్తాడు, నువ్వు పోయి జేబు జేబు జైల్లో ఉంటావు. కాబట్టి ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. మేము సీనియర్ కాంగ్రెస్ నాయకులము, మేము సీనియర్స్, మేము దునియా చూసినాం. అయ్యా చేసింది సోనియా గాంధీ కాళ్ళ మీద పడ్డ దినం పోయినా తెలంగాణ ఎడికెంచి వచ్చింది? మా సోనియామ్మ ఇస్తేనే కదా మీరు ఇంటి వాళ్ళంతా పోయి కాళ్ళ మీద పడి తెలంగాణ అప్పుడు ఇచ్చింది. కాళ్ళ మీద పడకుంటే ఇవ్వకపోవు కదా. ఆంధ్రప్రదేశ్ కాదనే ఒక రాష్ట్రాన్నే వదులుకొని సోనియా గాంధీ గారు ఈరోజు తెలంగాణ ఇస్తే నువ్వు కాంగ్రెస్ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నావు, రేవంత్ రెడ్డి గారిని తిడుతున్నావు. మీకు భయం ఎందుకు? మీరు మంచి పని చేస్తే కడిగిన ముత్యం లెక్కల బయటకు వస్తారు. మీ చెల్లెళ్ళ లిక్కర్ కేసులో జైలు పోయి ఆరు నెలలు. ఇవన్నీ పబ్లిక్ చూస్తలేరా? జనం చూస్తలేరా? ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకో కేటీఆర్. అమెరికాలో చదివినవు, ఒక బుద్ధిమంతునివి, బుద్ధిమంతుని లెక్కలు మాట్లాడు, సంస్కారం ఉన్నది. కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము ఊరుకునే వాళ్ళం కాము, తగిన బుద్ధి చెప్తాము కాంగ్రెస్ వాళ్ళం అని చెప్పి నీకు హెచ్చరిస్తాం.